వెయిటర్ వెంటనే హోటల్ మేనేజర్ను పిలిచాడు. అతన్ని చూడగానే స్వరూప్ ఎదురెళ్ళి, అసలు మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు? ఇంత పబ్లిక్గా మనీ దోచుకుంటున్నారు? నేను దీని గురించి కంప్లైంట్ చేస్తే ఏమవుతుందో తెలుసా అని సీరియస్గా అడిగాడు. మేనేజర్ చిరునవ్వుతో, సారీ స్వరూప్ గారు, మీరు బెస్ట్ కాస్ట్లీయెస్ట్ వైన్ అడిగారు, మేం సర్వ్ చేశాం కాబట్టి మా వెయిటర్ చెప్పినట్లు మీరు బిల్ కట్టాల్సిందే అని అన్నాడు. అది వినగానే ఆవేశం పట్టలేకపోయిన స్వరూప్ మేనేజర్ కాలర్ పట్టుకుని, మీ నాటకాలు నా దగ్గర కాదు అని అంటూ ఉండగానే, ఇక్కడేం జరుగుతుంది? నా హోటల్లో న్యూసెన్స్ చేసే ధైర్యం ఎవరికుంది అంటూ ఒక గంభీరమైన గొంతు వినిపించింది. ఆ మాటకు అందరూ ఒక్కసారిగా తల తిప్పి అటువైపు చూశారు. అటువైపు నుండి బ్లాక్ కలర్ సూట్లో ఉన్న ఒక వ్యక్తి వాళ్ల వైపే వస్తూ కనిపించాడు. అతని చుట్టూ బాడీగార్డ్స్ నడుస్తున్నారు. అప్పటి వరకు అక్కడ జరిగే గొడవను సైలెంట్గా చూస్తూ కూర్చున్న ముక్తాదేవి అతన్ని చూడగానే ఒక్కసారిగా పైకి లేచి ఆదుర్దాగా ముందుకు వెళ్ళి, హలో కేదార్ గారు, మీరిక్కడా అని అడుగుతూ ఉండగానే ఆ రెస్టారెంట్కి ఓనర్ కేదార్ అనే విషయం ఆమెకు గుర్తొచ్చింది. దాంతో వెంటనే, సారీ కేదార్ గారు, జరిగిందానికి మీరు మమ్మల్ని క్షమించాలి. మా మనవడు కొంచెం ఎక్కువగా తాగి చిన్న గొడవ చేశాడు, మీరు అతనిపై కోపం తెచ్చుకోవద్దు అని బ్రతిమాలుతున్నట్లుగా అడిగింది. అందర్నీ కంటి చూపుతోనే హడలు కొట్టే ముక్తాదేవి అతని ముందు అతి జాగ్రత్తగా మాట్లాడడం, అతనికి సారీ చెప్పడం వాళ్ళందరికీ షాక్ కలిగించింది. దానికి కారణం ఆ కేదార్. అనురాగ్ హోటల్కు బాస్ మాత్రమే కాకుండా హైదరాబాద్ సిటీలోనే బిగ్ షాట్గా పేరు పొందాడు. వయసు ముప్పై ఐదు లేదా ముప్పై ఆరు ఏళ్లు ఉండొచ్చు. అయినా అతనిలో కనిపించే హుందాతనం ఎంతటి వాళ్ళనైనా భయపెడుతుంది. అతన్ని చూడగానే స్వరూప్ కూడా మేనేజర్ కాలర్ని వదిలిపెట్టి స్మూత్గా అతని కాలర్ని సరిచేశాడు. అది చూసి మేనేజర్ నవ్వి, మిస్టర్ స్వరూప్, మీరు సర్వీస్ తీసుకొని బిల్ పే చేయడానికి ఇలా గొడవ చేయడం మంచి పద్ధతి కాదు అని అన్నాడు. స్వరూప్ వెంటనే నుదుటిపైన పట్టిన చెమటను తుడుచుకుంటూ, నేను బిల్ పే చేయనని చెప్పలేదు, తప్పకుండా పే చేస్తాను అంటూ భయం నిండిన చూపుతో ఓరకంట ముక్తాదేవి వైపు చూశాడు. అతని ముఖం చూడగానే ముక్తాదేవి పరిస్థితి అర్థం చేసుకుంది. వెంటనే ఆమె కేదార్ వైపు చూసి బలవంతంగా నవ్వి, పది నిమిషాలు టైం ఇవ్వండి కేదార్ గారు, మీ బిల్ ఇప్పుడే సెటిల్ అవుతుంది అని చెప్పి హడావిడిగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి, అఖిల, ఈ టైంలో మనం మన ఫ్యామిలీ పరువు కాపాడుకోవాలి. మన ఫ్యామిలీలో స్వరూప్ తర్వాత అఖిల సొల్యూషన్స్ మాత్రమే టాప్ ప్లేస్లో ఉంది. కాబట్టి నువ్వు మూడు కోట్లు అరేంజ్ చేయి, నేను కోటి రూపాయలు ఇస్తాను. స్వరూప్ దగ్గర ఉన్నదానితో కలిపి మనం బిల్ సెటిల్ చేయొచ్చు అని ఆర్డర్ వేసినట్లుగా చెప్పింది. ఆ మాట వినగానే అఖిల ముఖం మాడిపోయింది. ప్రస్తుతం ఆమె దగ్గర అంత డబ్బు లేదు. తానే సాగరిచ్చిన డబ్బుతో కంపెనీని గట్టెక్కించాలని ప్రయత్నిస్తుంది. నిజానికి మూడు కోట్లు పెద్ద విషయం కానప్పటికీ ఈ టైంలో అంత డబ్బు ఆమెకు తలకు మించిన భారమే అవుతుంది. అందుకే అఖిల ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంది.
అది గమనించిన స్వరూప్ ముఖం చిట్లిస్తూ, అఖిల, నీ ఫేస్ ఎందుకలా డల్లైంది? కనీసం నువ్వు ఈ ఫ్యామిలీ కోసం మూడు కోట్లు కూడా ఇవ్వలేవా అని హక్కుగా అడిగాడు. అతని మాటలు విని అందరూ తన వైపే చూడడంతో అఖిల ఇబ్బందిగా తలదించుకుంది. ఇంతలో మూడు కోట్లు కాదు, మొత్తం ఐదు కోట్లు పార్టీ బిల్ మేమే కడతాం అని అన్నాడు సాగర్. ఆ వాయిస్ వినగానే అప్పటిదాకా సీరియస్గా చూస్తూ నుంచున్న కేదార్ నుదురు అనుమానంతో ముడుచుకుంది. అతను వెంటనే తన చూపును సాగర్ వైపు తిప్పాడు. కాని సాగర్ అటువైపుకు తిరిగి ఉండడం వల్ల అతని ముఖం కేదార్కి కనిపించలేదు. నువ్వు మధ్యలో మాట్లాడి అనవసరంగా ఇరిటేట్ చేయకు సాగర్, ఇప్పుడు ఇలాంటి జోక్స్ వినే టైం ఎవరికీ లేదు అని విసుక్కుంది ముక్తాదేవి. ఈలోగా అక్కడికి వచ్చిన కేదార్ సాగర్ వెనుక నుంచొని, మీరెవరో నేను తెలుసుకోవచ్చా అని అడిగాడు. అతని గొంతులో చిన్నపాటి మర్యాద వినిపించింది. సాగర్ ఆ ప్రశ్న విని వెంటనే కేదార్ వైపు తిరిగాడు. అతన్ని చూడగానే కేదార్ ముఖంలో ఒక్కసారిగా విపరీతమైన ఆనందం, ఉత్సాహం కనిపించాయి. ఇంతలో ముక్తాదేవి హడావిడిగా, మీరతని మాటలు పట్టించుకోకండి కేదార్ గారు, అతను మా ఫ్యామిలీలో ఒక పనికిరానల్లుడు, ఎప్పుడేం మాట్లాడాలో కూడా తెలీదు అంటూ సాగర్ వైపు చిరాగ్గా చూసి, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని కసురుకుంది. కాని కేదార్ వెంటనే తన చేతిని పైకెత్తి ఆమెను ఆపమన్నట్లుగా సైగ చేసి సాగర్ కళ్ళలోకి ఆనందంగా చూస్తూ, మిమ్మల్ని చూసి దాదాపు ఏడేళ్లయింది, ఎలా ఉన్నారు సార్? ఇది నిజంగా మీరేనా? నేను నమ్మలేకపోతున్నాను అంటూ పట్టరాని ఆశ్చర్యంతో అత్యుత్సాహంగా సాగర్ చేతిని పట్టుకున్నాడు. అది చూసి అక్కడి వాళ్ళంతా ఆశ్చర్యంతో నోరు తెరిచారు. ఎందుకు పనికిరాని సాగర్ను కేదార్ అంత మర్యాదగా పిలుస్తుంటే వాళ్ళు నమ్మలేకపోయారు. సాగర్ కూడా వెంటనే షేక్ హ్యాండ్ తీసుకుంటున్నట్లుగా అతని చెవి దగ్గరికి వంగి, జరిగిన విషయాలేవి ఇక్కడ మాట్లాడకండి, నేను కేవలం ఇప్పుడు మీకు తెలిసిన ఒక వ్యక్తిని మాత్రమే అని మళ్ళీ వెనక్కి వచ్చి అతని వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. కేదార్ కూడా విషయం అర్థం చేసుకున్నాడు. కాని సాగర్ ఎందుకలా చెబుతున్నాడో అతనికి అర్థం కాక అయోమయంగా అనిపించింది. నిజానికి కొన్ని సంవత్సరాల క్రితం కేదార్ ఆంధ్రా ఏరియాలో ఒక పేరు మోసిన గ్యాంగ్స్టర్. అలాంటి సమయంలో ఒకరోజు అతనిపై శత్రువులు అటాక్ చేసి చంపడానికి ప్రయత్నించారు. కానీ ఆ టైంలో అనుకోకుండా అతన్ని రక్షించిన సాగర్ అతనికి కొంత మనీ హెల్ప్ చేసి కేదార్ మళ్లీ కొత్త లైఫ్ స్టార్ట్ చేసేలా చేశాడు. ఆ తర్వాత సాగర్ ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయాడు. కానీ సాగర్ ఇచ్చిన డబ్బుతో బిజినెస్ స్టార్ట్ చేసిన కేదార్ అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో పెద్ద బిజినెస్ మ్యాన్గా పేరు సంపాదించాడు. ఈరోజు అనుకోకుండా ఇద్దరు ఎదురుపడటంతో కేదార్కి ఆనందంగా, సాగర్కు ఆశ్చర్యంగా అనిపించింది. సాగర్ కళ్ళతోనే హెచ్చరించడంతో కేదార్ తన ఎగ్జైట్మెంట్ని కంట్రోల్ చేసుకున్నాడు. కానీ అప్పటికే అక్కడున్న అందరిలోనూ అనుమానాలు మొదలయ్యాయి. బిజినెస్ టైకూన్ కేదార్కి సాగర్కి ఎలా పరిచయమో వాళ్లకు అర్థం కాలేదు. కేదార్ గారు బిల్ ఎంతైందో చెప్తే మొత్తం నేను పే చేస్తాను అని సెటిల్డ్గా నవ్వుతూ అన్నాడు సాగర్. ఇది మీ పార్టీ అంటే మా సొంత పార్టీ లాంటిది, దీనికి మీరు బిల్ పే చేయడమేంటి సార్ అని కేదార్ అంటూ ఉండగానే అతన్ని అలర్ట్ చేస్తూ సాగర్ చిన్నగా గొంతు సవరించుకుంటూ శబ్దం చేశాడు. ఇంతలో సాగర్ పక్కనే ఉన్న అఖిల అతని షర్ట్ పట్టుకుని లాగి అస్సలిక్కడేం జరుగుతుంది అని అడిగింది. అఖిల ప్రశ్నకు సాగర్ ఏం సమాధానం చెప్పబోతున్నాడు? సాగర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించిన రహస్యం అందరి ముందు బయటపడనుందా?
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.